నమస్తే, welcome to quick news.
Anakapalli జిల్లా చోడవరం పట్టణంలోని ఉషశ్రీ ఎలక్ట్రానిక్స్ షాప్లో మంగళవారం రాత్రి భారీ అగ్ని ప్రమాదం జరిగింది. షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు ఎగిసిపడ్డాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. ఈ ప్రమాదంలో సుమారు 15 లక్షల రూపాయల వరకు ఆస్తి నష్టం సంభవించిందని షాప్ యజమాని సత్యనారాయణ అన్నారు. అదృష్టవశాత్తు ప్రాణ నష్టం జరగలేదు.
ఉషశ్రీ ఎలక్ట్రానిక్స్ ఉంది మాది. నా పేరు సత్యనారాయణ. మేము షాపు ఉషశ్రీ ఎలక్ట్రానిక్స్ అనే షాపు చోడవరంలో రన్ చేస్తున్నాము. ఈ షాప్ పెట్టి దగ్గర దగ్గర 30 సంవత్సరాలు అవుతుంది. నేను రాత్రి ఫైర్ యాక్సిడెంట్ అయింది. ఈ యాక్సిడెంట్లో సుమారు ఒక 15 లక్షల రూపాయల ఆస్తి నష్టం వరకు మాకు వచ్చినట్టు తెలుస్తుంది. ఇంకా చూడాలి ఇంకేమైనా ఉన్నది.
ఎలా జరిగిందండి ఇది?
ఏమో తెలియదు సార్. రాత్రి 10 గంటలకు షాప్ కట్టాము. ఉదయం 5:30, 5 గంటలకు ఫోన్ వచ్చింది మాకు. మేము పరిగెట్టుకొని వచ్చి వెంటనే చూసి ఫైర్ స్టేషన్కి తీసుకొచ్చి ఇక్కడ అన్ని మంటలు ఆర్పించాము. మరి
మీరు ఇది ఉదయం చూసుకున్నారా? ఎలా తెలిసింది మీకు ఫైర్ అయినట్టు?
మాకు ఫైర్ అయినట్టండి మా షాప్ ఓనర్ గారు ఫోన్ చేశారండి. మాకు షాప్ ఓనర్ గారు ఫోన్ చేయడం వల్ల మాకు తెలిసింది.